Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఓవర్ యాక్షన్ చేయాలంటే మన హీరో బాబులే చేయాలి అని తెగ పొగిడేస్తున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, టాలీవుడ్లో అందరూ హీరోలు కాకపోయినా కొందరు హీరోలు మాత్రం భలే ఓవర్ యాక్షన్ చేస్తుంటారు. నిజంగా సమాజం కోసం ఆలోచించకపోయినా కూడా పర్లేదు, కానీ ఎవ్వరూ అడగరు. అలా కాకుండా తెగ ఆలోచించేస్తున్నట్టు బిల్డప్ కొట్టడమే ఎబ్బెట్టుగా ఉంటుంది. ఇక మ్యాటర్ ఏంటంటే, రీసెంట్గా mahesh babu అన్నయ్య guntur kaaram సైన్మా రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ దగ్గర బకెట్ తన్నేసింది కదా. బాక్సాఫీస్ దగ్గర జయాపజయాలు మామూలే అయినా కూడా ఈ సినిమాలోని కంటెంట్ చర్చనీయాంశమైంది. హీరోయిజం ఇంకా చర్చనీయాంశమైంది. బీడీ తాగితే తప్ప మాస్ అనుకోరు అన్నట్టు mahesh babu అన్నయ్య ఏ ఫ్రేమ్లో కనిపించినా బీడీ కాలుస్తూనే కనిపిస్తాడు. వాళ్ళ డాడీతో మాట్లాడుతున్నా సరే, హీరోయిన్తో సరసాలు ఆడుతున్నప్పుడైనా సరే, ఎప్పుడైనా సరే అన్నయ్య వైపు కెమెరా తిరిగితే చాలు నోట్లో బీడీ ఎలగాల్సిందే అన్నమాట. మరీ ఇంత ఓవర్గా సినిమా అంతా బీడీ వాడడం బహుశా తెలుగు సినిమా చరిత్రలో ఇదే ప్రప్రథమమేమో అని ఆశ్చర్యచకితులవుతున్నారు ట్రేడ్ పండితులు. ఇక రీసెంట్ ఇంటర్వ్యూలో యాంకర్ సుమక్క ఇదే మ్యాటర్ ఎత్తింది. ఏంటి mahesh babu అన్నయ్య సినిమాలో తెగ బీడీలు కాల్చేస్తున్నారంటగా అంటే, దానికి mahesh babu అన్నయ్య డైరెక్టర్ సినిమా కోసం అవసరమన్నాడు కాబట్టి చేశా అంటే సరిపోయేది. కానీ mahesh babu అన్నయ్య ఏమన్నాడంటే, చిచ్చి, I hate beedi and I won't promote tobacco at any cost in my films అని వీరేశలింగం లెవెల్లో చెప్పాడు. సినిమాలో వాడిన బీడీ బీడీనే కాదు అని, అది లవంగం ఆకులతో చేసిన స్వచ్ఛమైన ఆయుర్వేదిక్ బీడీ అని సెలవిచ్చాడు. అసలే ఇప్పటి కుర్ర వెధవల గురించి మనకు తెలుసు కదా, ఈ స్టైల్ కోసం ఏవేవో చేసి పారదొబ్బుతున్నారు. అలాంటిది ఒక ప్రముఖ హీరో సినిమా అంతా గుప్పు గుప్పు అని బీడీ కాలుస్తుంటే చూసే కుర్ర నిబ్బాలకి mahesh babu అన్నయ్య కాలుస్తున్నది ఆరోగ్యవంతమైన ఆయుర్వేదిక్ బీడీ అని వాసన అయితే రాదు కదా. అబద్ధం చెప్పినా అతికినట్టుండాలి. ఒక పక్క రాయల్ స్టాగ్ బ్రాందీ ఇస్కీకి అఫీషియల్ బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తూ కోట్ల రూపాయలు సంపాదిస్తూ, ఇంకో పక్క పాన్ పరాగ్ లాంటి బ్రాండ్స్ని కూడా యథేచ్ఛగా ప్రమోట్ చేసే mahesh babu అన్నయ్య తాను సినిమాల ద్వారా టొబాకో ప్రమోట్ చేయను, సమాజం పట్ల తనకో బాధ్యత ఉంది అని చెప్పడం హాస్యాస్పదమనే చెప్పాలి. నిజంగా సమాజం మీద ప్రేమ ఉండి యూత్ మీద బాధ్యత ఉన్నట్టయితే ఫస్ట్ ఆ రాయల్ స్టాగ్ ఇంకా పాన్ పరాగ్ యాడ్స్ చెయ్యకూడదు. వాటినేమో డబ్బుల కోసం యథేచ్ఛగా ప్రమోట్ చేసి పడేసి సినిమా ప్రమోషన్స్లో మాత్రం ఈరేశలింగం లెవెల్లో ఇది బీడీ కాదు ఆయుర్వేదము అంటూ స్టేట్మెంట్స్ ఇవ్వడం చాలా కామెడీగా ఉంటుంది అని ట్రేడ్ పండితులు వాదిస్తున్నారన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.